National Health Mission contract and outsourcing ఉద్యోగులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఎన్హెచ్ఎం స్కీమ్లో పనిచేస్తున్నటువంటి దాదాపు పదిహేడు వేల మంది ఉద్యోగులందరూ, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ చాలామందికి గత రెండు నెలలుగా ఒక నాలుగు వేల సెకండ్ ఏఎన్ఎంలకు ఒక నెల ఒక నెల వన్ మంత్ నుంచి, అంటే వాళ్ళకు కూడా దాదాపు రెండు నెలలు కాబోతా ఉంది. ప్రతి నెల కూడా జీతాలు లేక నానా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి, వందలాది ఫోన్లు వస్తున్నటువంటి పరిస్థితి, మాకు మాకు ఫోన్లు వస్తూ ఉన్నాయి. అధికారుల చుట్టూ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం చుట్టూ పదే పదే మేము తిరుగుతూ ఉన్నాం. ఒకవైపు కేంద్ర ప్రభుత్వం మనకు రావాల్సినటువంటి నిధులు ఇవ్వకపోవడం, దాన్ని సరి చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం సైతం దానికి రెక్టిఫై చేసి మన జీతాలు ఇవ్వకుండా ప్రతి నెల ఎన్హెచ్ఎం స్కీమ్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ కూడా జీతాల కోసం భిక్షమెత్తుకున్నటువంటి పరిస్థితి తీసుకొస్తుండడం అనేది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఇదే విషయమై గత మూడు నాలుగు రోజులుగా ఎన్హెచ్ఎం డైరెక్టర్ అయినటువంటి కర్ణన్ సార్ను పదే పదే అడుగుతా ఉన్నాం. వారికి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. రెండు మూడు రోజులలో జీతాలు కానీ రాకపోతే భవిష్యత్ కార్యక్రమాన్ని రూపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎన్నికల కోడ్ రాష్ట్రంలో ఇంకా కొనసాగుతుందని ఉద్దేశిస్తున్నా ఉద్యోగులందరూ సంయమనం పాటిస్తున్నప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల జీవితాలతో ఆడుకుంటున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఆఫీసర్లు, అధికారులు, అదేవిధంగా మంత్రులు కూడా దీనిపైన ఆలోచించాలి. ప్రతి నెల జీతాల కోసం బ్రతిమలాడుకునేది అడుక్కునే పరిస్థితి రాకుండా యాక్చువల్గా ఏడు నెలలకు సంబంధించినటువంటి పిఆర్సీ ఎరియర్స్ రావాల్సినటువంటి అవసరం ఉంది. అవి గత అనేక సంవత్సరాలుగా అవే అట్లాగే పెండింగ్ ఉన్నాయి. అట్లాగే ఈ ఆర్ఓపి కూడా వచ్చినటువంటి సందర్భంలో ఆ ఉద్యోగుల జీతాలు కూడా పెరిగిన పెరిగేటటువంటి పెరగాల్సినటువంటి అవసరం ఉంది. అది కూడా పెరగకుండా అట్లాగే కొనసాగుతూ ఉంది. ప్రతిరోజు కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అనేక యాప్లను తీసుకొస్తే అనేక యాప్ల పనులు రాత్రి పగలు కూడా చేస్తున్నటువంటి ఉద్యోగుల దీన అవస్థను, పరిస్థితిని అధికారులు గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. గమనించకపోతే ఒక రెండు మూడు రోజులలో భవిష్యత్ కార్యక్రమం రూపొందిస్తాం. దానికి బాధ్యులం మేము, ఉద్యోగులు కాదు, ఉద్యోగ సంఘాలు కాదు, కార్మికులు కాదు. దానికి బాధ్యత ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అవసరమైతే ఎన్నికల కోడ్ను కూడా అతిక్రమించైనా సరే మేము తప్పకుండా విధులు బహిష్కరించడానికి కానీ, లేదంటే కమిషన్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడానికి కానీ సిద్ధంగా ఉంటాం. మీరందరూ కూడా గమనించాలి, ఉద్యోగులందరూ కూడా గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్యలో మనం ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా అనేక ఇబ్బందులు కూడా పడతా ఉన్నారు. జీతాలు ఇవ్వకుండా గత ఐదు వందల కోట్లు, దాదాపు ఐదు వందల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఎన్హెచ్ఎం స్కీమ్కి రావాల్సినటువంటి నిధులు ఎగ్గొట్టినటువంటి పరిస్థితి, అవి మొత్తం మురిగిపోయినటువంటి పరిస్థితి. ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించినటువంటి బడ్జెట్ కూడా ఇప్పటికి రిలీజ్ చేయకుండా కేంద్ర ప్రభుత్వం మన పైన వివక్ష చూపుతా ఉంది. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా గమనించాలి. ఆ కేంద్ర ప్రభుత్వ మన ప్రజా మన ఎన్హెచ్ఎం స్కీమ్ ఉద్యోగుల వ్యతిరేక విధానాలను విడనాడాలని మనం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎన్హెచ్ఎం అంటే National Health Mission స్కీమ్, కేంద్ర ప్రభుత్వం రూపొందించినటువంటి స్కీముకు అరవై శాతం ఇవ్వాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం మనకు డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టున్నటువంటి పరిస్థితి. అది రాబోయే కాలంలో ఏం జరుగుతుందో తెలియదు. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆ సమ్మిళితంగా జరుగుతున్నటువంటి స్కీము, ఈ స్కీమును బంద్ చేస్తారా, ఉంచుతారా? ఇన్ని పనులు చేస్తా ఉన్నటువంటి ఉద్యోగుల సమస్యలను ఎందుకు మీరు పరిష్కరించట్లేదు? కింది నుంచి గ్రామ స్థాయి నుంచి ప్రతి పని ఎన్హెచ్ఎం స్కీములో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు చేస్తుంటే ఈ హెల్త్ స్కీమ్ అనేది నడుస్తూ ఉంది. కానీ అధికారులు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. భవిష్యత్తులో వెంటనే మూడు రోజులలో వాళ్ళ జీతాలు కానీ రాకపోతే దాని భవిష్యత్తులో జరిగేటువంటి కార్యక్రమాలకు, భవిష్యత్తులో జరిగేటువంటి ఉద్యమాలకు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారులు వహించాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దానికంతా కూడా ఉద్యోగులందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి కూడా, భవిష్యత్తులో జరిగేటువంటి ఆందోళన కార్యక్రమాలకు అందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ఉద్యోగులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.